రోజులుగా భారత్ పాక్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలకు తెరపడింది. కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించినట్లు కూడా భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినట్లు కూడా తెలిపింది. భారత్ పాక్లు కాల్పుల విరమణకు అంగీకరించాయని, ఇందుకు అమెరికా మధ్యవర్తిత్వం వహించిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా అసోసియేటెడ్ ఎడిటర్ రాజు అందిస్తారు.
రైట్ దీపిక, మొత్తానికి భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతలకు తెరపడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఏదైతే కాల్పుల విరమణకి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇంకా అది ఒప్పందం జరగలేదు. సో ఈ నిర్ణయం మేరకు పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య ప్రస్తుతం నెలకొన్నటువంటి ఉద్రిక్తతలకైతే బ్రేక్ పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సైనిక చర్యలు, అంతేకాకుండా కాల్పుల విరమణ, ఈ రెండింటిని మాత్రమే ప్రస్తుతానికి తీసుకున్నటువంటి పరిస్థితి. సో మిగతా ఏదైతే పాకిస్తాన్ తోటి ఉన్నటువంటి దౌత్యపరమైనటువంటి అంశాలు కావచ్చు, అంతేకాకుండా సింధు నది జలాల ఒప్పందం రద్దు కావచ్చు, సో వాణిజ్యపరమైనటువంటి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా పునరుద్ధరించలేదు. ఈ నెల పన్నెండో తేదీన రెండు దేశాలకి సంబంధించిన సైనికాధికారులు కూర్చొని మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి మాత్రం ఉద్రిక్తతలకి చోటు చేసుకోకుండా ఉండేందుకు, అంతేకాకుండా ఆ పాకిస్తాన్ భారత్ మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతను తగ్గించాలనే ఉద్దేశంతోనే ప్రస్తుతానికి నిర్ణయం తీసుకున్నారు. సీజ్ ఫైర్ అంటాం అనమాట దీన్ని. సో కాల్పులకు మాత్రం విరమణ తీసుకున్నటువంటి పరిస్థితి. మరోపక్క ప్రస్తుతానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో ఒక హై లెవెల్ కమిటీ కూడా జరుగుతుంది. ప్రస్తుతం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంతేకాకుండా పాకిస్తాన్కి ఈ నెల పన్నెండో తేదీ జరిగేటటువంటి కార్యక్రమంలో ఎలాంటి సమావేశంలో ఎలాంటి అంశాలను వాళ్ళు ముందు పెట్టాలి, మన డిమాండ్స్ ఏంటి, సో ఈ అన్నిటి మీద కూడా ప్రస్తుతానికి చర్చిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఓవరాల్గా మనం చూసుకుంటే పాకిస్తాన్ ఎందుకు భారత్ తోటి కాలబేరానికి వచ్చింది, అంతేకాకుండా పాకిస్తాన్ ఎందుకని ఆ భారత్ని శరణు వేడుకునింది, పాకి అమెరికాకు సంబంధించి అమెరికాతోటి దౌత్యపరమైనటువంటి జోక్యం చేసుకుని అమెరికా ఈరోజు జోక్యం చేసుకోవడంతో పాకిస్తాన్కి మేలు జరిగినటువంటి పరిస్థితి. సో ఇదంతా కూడా అంటే కాల్పుల విరమణ వల్ల ఆ ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ బ్రతికి బట్టగట్టిందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూస్తే మొత్తం కూడా పద్నాలుగు అంశాలు కూలంకషంగా మనం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ అంశాలకు సంబంధించి అంటే ఈ కాల్పుల విరమణకు సంబంధించి, అంతేకాకుండా రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఏదైతే ఈ ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయో ఇవన్నీ కూడా దానికి కారణాలు అనేకం ఉన్నాయి. అందులో ఉదాహరణగా మనం చూసుకుంటే అసలు ఎందుకని పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది, పాకిస్తాన్కి జరిగినటువంటి నష్టం ఏంటి, పాకిస్తాన్ ఎంత నష్టపోయింది, పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బ ఎలా జరిగింది, అంతేకాకుండా వాణిజ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు పడింది, సో ఇవన్నీ కూడా దీనికి ప్రధానమైనటువంటి కారణాలు. ఒకసారి ఆ కారణాలు కానీ మనం కానీ చూస్తే ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఒక్కొక్కటి అంటే ఆగిన యుద్ధానికి సంబంధించిన కారణాలు ఏంటి అనే దానిటువంటి అంశాలను కూడా మనం ప్రైమ్ నైన్లో ప్రముఖంగా ప్రసారం కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవంగా అయితే పాకిస్తాన్ని భారత్ అష్టదిగ్బంధనం చేయడం ఎస్పెషల్లీ, సో పాకిస్తాన్ని అన్ని రకాలుగా అంటే ప్రపంచంలో ఏకాకిని చేయడంతో పాటు ఎటువైపు నుంచి కూడా అంటే దౌత్యపరంగా కావచ్చు, అంతేకాకుండా వాణిజ్యపరంగా కావచ్చు, సింధు జలాల నది నదీ జలాలకు సంబంధించిన విషయం కావచ్చు, అలాగే జలాలు కావచ్చు, అలాగే నిధులు కావచ్చు, నీళ్లు నిధులు, సో ఈ అంశాలన్నింటిలో కూడా అష్టదిగ్బంధనం చేయడంతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత సింధు నది జలాలు ఆపేయడంతో అక్కడ ఉన్నటువంటి వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. అంటే సింధు నదిని నమ్ముకొని భారత్ దాదాపు పంజాబ్ ప్రావిన్సెస్ కావచ్చు, అంతేకాకుండా అక్కడ ఉన్న సింధు ప్రావిన్సెస్ ప్రాంతాల్లో దాదాపు తొంభై శాతం వరకు కూడా ఈ సింధు నది జలాల మీద ఆధారపడి ప్రస్తుతానికి అక్కడ వ్యవసాయం జరుగుతుంది. ఎప్పుడైతే సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ తాత్కాలికంగా రద్దు చేసుకుందో వెంటనే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయం మీద దాని ప్రభావం పడింది. ఎప్పుడైతే వ్యవసాయం మీద దాని మీద ప్రభావం పడిందో వెంటనే సంక్షోభంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దీని మీద రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఒక రకమైనటువంటి ఆందోళన చెందినటువంటి పరిస్థితి. దీంతో వ్యవసాయ సంక్షోభానికి కూడా ఒక రకంగా పాకిస్తాన్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక దౌత్యపరమైనటువంటి వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు రద్దు చేసుకుంది. అంటే భారత్కు సంబంధించినటువంటి పాకిస్తాన్ సంబంధించిన వీసాలు రద్దు చేయడం కావచ్చు, అంతేకాకుండా వ్యాపార వాణిజ్యాలకు సంబంధించినటువంటి ఒప్పందాలు రద్దు చేసుకోవడం కావచ్చు, రెండు దేశాల మధ్య. అంతేకాకుండా పాకిస్తాన్ అలాగే భారత్కి మిత్ర దేశాలు కూడా పాకిస్తాన్ తోటి కొన్ని వాణిజ్య ఒప్పందాలు రద్దు చేసుకున్న పరిస్థితి. దీంతో వాణిజ్యపరంగా పాకిస్తాన్ దెబ్బతినడంతో ఖచ్చితంగా ఆర్థిక సంక్షోభం తీసుకుని ఆ దేశం వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా ఆ దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు భారత్ ఆపరేషన్ సింధూర్ వన్లో కీలకమైన ఉగ్రనేతలు హతం కావడం, ఎప్పుడైతే పహల్గామ్ ఘటన జరిగిందో పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతోటి భారత్ ఒక ఆపరేషన్ చేసింది. అందరూ కూడా తెలిసింది ఏంటంటే పిఓకేలో ఒక ఐదు స్థావరాలు, అలాగే పాకిస్తాన్లో ఒక నాలుగు స్థానాలు, మొత్తం తొమ్మిది స్థావరాలను ఉగ్రవాద స్థావరాలని టార్గెట్ చేసి వాటిని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ ఘటనలో దాదాపు ఐదు మంది ఉగ్ర నేతలు, కీలకమైన ఉగ్ర నేతలు హతమైనటువంటి పరిస్థితి. పాకిస్తాన్ ఇప్పుడు కూడా ఉగ్రవాదాన్ని నమ్ముకొని నడుపుతున్నటువంటి దేశం. ఎప్పుడైతే ఉగ్ర నేతలందరూ కూడా హతమయ్యారో పాకిస్తాన్కి ఒక చావు దెబ్బ లాంటిది అది. సో దీంతో ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తలంచాల్సినటువంటి పరిస్థితి, సిచ్యువేషన్ పాకిస్తాన్కి వచ్చినటువంటి సిచ్యువేషన్. మరోపక్క భారత్ పైన ఎదురు దాడిలో కూడా పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోవడం, అంటే ఎప్పుడైతే భారత్ అక్కడ ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేసుకొని అక్కడ ఉగ్రవాదులను మట్టుబెట్టిందో అప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది, భారత్ మీద దాడులకు తెగబడింది. సో భారత్ మీద దాడులకు తెగబడడంతో భారత్ ఏం చేసిందంటే వాళ్ళు వచ్చినటువంటి పాకిస్తాన్ సంబంధించిన డ్రోన్స్ కావచ్చు, మిసైల్స్ కావచ్చు, అలాగే ఫైటర్ జెట్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటి కూడా కూల్చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇలా కూల్చివేయడంతో ఏమైందంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆయుధ సంపత్తి కావచ్చు, సైనిక సంపత్తిలో తీవ్రమైన నష్టం వాటిల్లింది. దీంతో మళ్ళీ పాకిస్తాన్ భారత్ మీద యుద్ధం చేయాలి, లేదు అక్కడి నుంచి కొన్ని ఆయుధాలను ఇక్కడికి వదలాలి అన్నా కూడా కనీసం అవి కూడా లేని పరిస్థితి, అంటే నిల్వలు కూడా అయిపోయినటువంటి పరిస్థితి. అది ఒక కారణము. తర్వాత ఎల్ఓసి దగ్గర కాల్పుల్లో పాకిస్తాన్ సైన్యానికి తీవ్ర నష్టం జరగడం, అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అని ఉంటుంది. సో ఈ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర పాకిస్తాన్కి సంబంధించిన సైనికులు భారీ ఎత్తున సివిలియన్స్ అంటే పౌరులకు సంబంధించిన నివాసాలు, పౌరులకు సంబంధించినటువంటి వాళ్ళ మీద దాడులు చేయడంతో మన దేశానికి సంబంధించి దాదాపుగా పదహారు ఒక రెండు అంటే పద్దెనిమిది మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది అధికారికంగా. అయితే దీనివల్ల భారత్ ఏం చేసిందంటే వాళ్ళని తిప్పికొట్టాలంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ పోస్టులు కావచ్చు, అంతేకాకుండా టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ మీద భారీగా దాడులు చేసింది. దీంతో అన్ని లాంచ్ ప్యాడ్స్ అలాగే సైనిక పోస్టులన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి. దీంతోపాటు అక్కడ పెట్టుకున్నటువంటి ఏదైతే యుద్ధ సామాగ్రి కూడా దాదాపుగా ధ్వంసం కావడంతో అక్కడి నుంచి సైనికులు కూడా పారిపోయినటువంటి విజువల్స్ మనం మార్నింగ్ కూడా చూసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతోపాటు ఆపరేషన్ సింధూర్ రెండులో భాగంగా భారత్ దాడిని తట్టుకునే శక్తిని పాకిస్తాన్ కోల్పోవడం కూడా ఒక కారణం. ఏంటంటే భారత్ ఏం చేసిందంటే ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి సంబంధించిన ఎయిర్ బేస్ను టార్గెట్ చేసుకుని దాదాపు ఏడు ఎయిర్ బేసెస్ మీద ఇవాళ భారీ ఎత్తున దాడులు చేసింది. దీంతో ఎయిర్ బేసెస్లో ఉన్నటువంటి ఆయుధ సంపత్తి అంతా కూడా దెబ్బ దెబ్బతిన్నటువంటి పరిస్థితి. రా పాకిస్తాన్ రాడార్ వ్యవస్థ కావచ్చు, అంతేకాకుండా ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ ఎయిర్ బేస్కి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ ఒకటి ఉంటుంది, సో డిఫెన్స్ రక్షణ వ్యవస్థ, సో దాన్ని భారత్ ధ్వంసం చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో కనీసం పాకిస్తాన్ భారత్ మీదకి ఒక చిన్న డ్రోన్ కూడా పంపలేనటువంటి శక్తి కోల్పోయినటువంటి పరిస్థితి, స్థితికి దిగజారిపోయినటువంటి పరిస్థితి కూడా దీనికి ఒక కారణమైనటువంటి సిచ్యువేషన్. మరోపక్క ఎయిర్ బేస్లు, డిఫెన్స్ రక్షణ వ్యవస్థలు, రాడార్ వ్యవస్థలు భారత్ నాశనం చేయడం. ఇందాక నేను చెప్పినట్టు ఏదైతే ఎయిర్ బేసెస్తో పాటు రాడార్ వ్యవస్థని అలాగే రక్షణ వ్యవస్థను కూడా భారత్ నాశనం చేయడంతో పాకిస్తాన్ ఏం చేయలేక చావు దెబ్బ తగిలినటువంటి పరిస్థితి. దీంతో ఏం చేయాలో తెలియక సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి, శరణు వేడుకున్నటువంటి పరిస్థితి. అలాగే స్వదేశంలో కూడా వ్యతిరేకత పెరగడం, అంటే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కావచ్చు, అంతేకాకుండా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎవరైతే అసీం మునీర్ ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా అక్కడ నియంత్రణ పా నియంత్రణ పాలనకి చేపట్టడం, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాలరాయడం, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను ఇబ్బందులు పెడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా స్థానికంగా వ్యతిరేకత పెరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా విచ్ఛిన్నమయ్యాయి. అంటే భారత్లో ఏమైంది, పాకిస్తాన్ దాడి చేసిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏకతాటిపైకి వచ్చి దేశమే మనకు ముఖ్యమని చెప్పేసి పోరాటం చేశారు. కానీ పాకిస్తాన్లో అలా కాదు, అక్కడ రాజకీయ పార్టీలన్నీ విచ్ఛిన్నమయ్యి ఖచ్చితంగా భారత్ మీద దాడి చేయొద్దు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. పీటీఐ లాంటి పార్టీలు కూడా భారీ ఎత్తున ఆందోళన చేసినటువంటి పరిస్థితి చూసాం. దీంతో స్థానికంగానే స్వదేశంలోనే ఆందోళన జరగడం, అంతేకాకుండా ప్రచ్ఛన్న యుద్ధం రావడంతో పాకిస్తాన్ విధిలేని పరిస్థితుల్లో భారత్ కాళ్ళు పట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతేకాకుండా పక్కలో బల్యంలాగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేసిన దాడులు కూడా భారీగా నష్టం రావడం, దీంతో ఇది పక్కన పెడితే పాకిస్తాన్కి అక్కడ ఉన్నటువంటి బలూచిస్తాన్ ఆల్రెడీ వాళ్ళు స్వాతంత్రం కోరుకుంటున్నారు. వాళ్ళు గత కొంతకాలంగా పాక్ మీద భారీగా దాడులు చేస్తున్న పరిస్థితి. అయితే ఇటీవల కాలంలో ఎప్పుడైతే పహల్గాం దాడి జరిగిన తర్వాత భారత్ చర్యలు చేపట్టిందో ఆనాటి నుంచి బలూచిస్తాన్ కూడా భారీ ఎత్తున పాకిస్తాన్ ఆర్మీని మట్టు పెడుతూ వస్తున్న పరిస్థితి. రోజుకి పది నుంచి పదిహేను మంది వరకు కూడా ఈ దాడుల్లో వాళ్ళని హతమారుస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆయిల్కి సంబంధించిన రిఫైనరీస్ కావచ్చు, అంతేకాకుండా ఏదైతే ఆయిల్కి సంబంధించినటువంటి లైన్స్, పెట్రోల్ డీజిల్ సంబంధించిన లైన్స్ అవుతున్నాయి, వీటన్నిటి కూడా ధ్వంసం చేయడంతో పాకిస్తాన్కి విపరీతమైనటువంటి నష్టం రావడం, దాన్ని కూడా తట్టుకోవడం, ఇంకో పక్క భారత్తో యుద్ధం చేయడం, సో ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఎందుకు వచ్చిన తలనొప్పి, ఇలాగే కానీ ఉంటే పాకిస్తాన్ సర్వనాశనం అయిపోయినటువంటి అవకాశం ఉద్దేశంతో భారత్కి మోకరిల్లినటువంటి సిచ్యువేషన్ ఉంది. అలాగే ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టడం, భారత్ పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఇటీవల అక్కడ చూస్తే స్టాక్ మార్కెట్ కూడా ట్రేడింగ్ను నిలిపేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఎటు చూసిన ఆర్థిక సంక్షోభం కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఆ దేశ జీడిపి టూ పాయింట్ రెండు శాతం కంటే తక్కువకి పడిపోయినటువంటి సిచ్యువేషన్ చూసాం. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మొత్తం బడ్జెట్లో దాదాపు యాభై రెండు శాతం అప్పులు తీర్చడానికే సరిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, రుణాలకు వడ్డీలు చెల్లించడానికే సరిపోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో యుద్ధం చేస్తే ఇంకా నష్టం వాటిల్లైతే ఇంకా కూడా దిగజారిపోవాల్సినటువంటి పరిస్థితి. ప్రపంచ దేశాలన్నీ కూడా వ్యతిరేకించడం, అంతేకాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రుణ సంస్థలన్నీ కూడా, అంటే విదేశీ ఎంటర్ప్రైజెస్ అంటాము, సో వీళ్ళందరూ కూడా రుణాలు ఇవ్వడానికి ముందుకొచ్చేటటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ఎక్కడ ఇంకా సంక్షోభం వెంటాడుతుంది అనేటువంటి భయం వెంటాడడం, దీంతోపాటు భారత్ ప్రతిదాడుల తీవ్రత అంతకంతకు పెరుగుతుండడం. అంటే భారత్ ఏం చేస్తుంది, పాకిస్తాన్ ఒక వెపన్ పంపిస్తే మనం పది వెపన్స్ పంపించి వాళ్ళ launch pads, terrorist launch pads కావచ్చు, అలాగే పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ పోస్టులు కావచ్చు, అలాగే ఎయిర్ బేసెస్ మీద మనం దాడులు చేశాం. సో దీంతో భారత్ ఎప్పుడు కూడా ప్రతిఘటన చాలా వేగంగా స్పందిస్తుంది. వాళ్ళు సివిలియన్స్ని టార్గెట్ చేస్తే భారత్ అక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజలని బ్రతకనివ్వగలిగింది. యుద్ధ నీతిని అవలంబిస్తూనే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ లాంచ్ ప్యాడ్స్ని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. సో దీంతో భారీగా నష్టం వాటిల్లడం కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రపంచ దేశాల ముందు దోషిగా తేలడం. ఈరోజు పాకిస్తాన్ మొన్న ఎవరైతే చనిపోయినటువంటి ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులకు సంబంధించినటువంటి అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, పాకిస్తాన్ పంజాబ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ తరఫున కొంతమంది అధికారులు కావచ్చు పాల్గొనడం. అంతేకాకుండా గార్డ్ ఆఫ్ ఆనర్ తోటి, అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి జాతీయ జెండాని ఆ టెర్రరిస్టుల మీద కప్పి అక్కడ ఉన్నటువంటి ఏదైతే సైనిక లాంఛనాలతోటి వాళ్ళకి అంత్యక్రియలు చేయడం, ఇవన్నీ కూడా బయటికి ఫోటోలు వచ్చాయి. ఇదే అంశాన్ని పదే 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 మిశ్రీ ఎవరైతే విదేశాంగ శాఖ కార్యదర్శి ఉన్నారో ఆయన చెబుతూ వచ్చారు. ఇవన్నీ కూడా ప్రపంచ దేశాల ముందు పెట్టడంతో ఖచ్చితంగా భారత్ మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. అదొక ఉగ్రవాద దేశంగా నిరూపితమైంది. దీంతో ఇదే ఇలాగే కనుక కంటిన్యూ అయితే పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటింపబడుతుంది అనేటువంటి ఆందోళన కూడా పాకిస్తాన్ వెంటాడడంతో భారత్ ముందు మోకరిల్లాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఫైనల్గా అమెరికా పాకిస్తాన్లు కూడా భారత్కి మద్దతు పలకడం, మొదటి నుంచి కూడా సారీ అమెరికా చైనాలు పాకిస్తాన్కి మద్దతు పలకడం, భారత్కి మద్దతు పలకడం, ఎందుకంటే భారత్కే మద్దతు పలక అమెరికా కానీ చైనా కానీ, అందుకనేసి పాకిస్తాన్ అక్కడ ఏకైనటువంటి పరిస్థితి. మొదటి నుంచి కూడా చైనా మా కోసం ఉంది, చైనా ఏం చే చైనా మా వెంట నడుస్తుంది, ఖచ్చితంగా భారత్ని మేము ఎదుర్కోవాలంటే చైనా సపోర్ట్ చేస్తున్నారు, రకరకాలుగా అనుకున్నారు. ఇవాళ ఉదయాన్నే చైనా కూడా ఒక ప్రకటన చేసింది, మేము భారత్ పాకిస్తాన్ ఏదైతే ఇప్పుడు జరుగుతుందో దాంట్లో మాకు భారత్ కూడా చాలా ముఖ్యం, వాళ్ళతో ఉన్నటువంటి వాణిజ్యపరమైనటువంటి అంశాలు మాకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా భారత్ ప్రయోజనాలు కూడా మేము కాపాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము దీన్ని శాంతి చర్చలతోటి పరిష్కరించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం, అమెరికా కూడా ఒత్తిడి తీసుకురావడం, పాకిస్తాన్ ఎప్పుడు కూడా దాడులు చేయొద్దని చెప్పేసి ఎప్పటికప్పుడు పెద్దన్నయ్య పాత్ర పోషించడం. సో ఇవన్నీ కూడా పరిగణలో తీసుకున్న తర్వాత పాకిస్తాన్లో ఒక ఇంత ఆందోళన వ్యక్తమైంది. సో ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ భారత్ ముందు మోకరిల్లినటువంటి పరిస్థితి.
అందులో భాగంగానే ఇవాళ ఆ దేశానికి సంబంధించినటువంటి సైనికాధికారులే మన దేశం సైనికాధికారులకు ఫోన్ చేసి దయచేసి శరణు వేడుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సీజ్ ఫైర్ని కంట ఆపుదాం, ఎందుకంటే ఏదైతే ఈ ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో ఒప్పందం చేసుకుందాం, ప్రస్తుతానికి కాల్పులను విరమిస్తాం, మా వల్ల కాదు, మా పరిస్థితి బాగాలేదని చెప్పేసి వేడుకోవడంతో భారత్ దయతలిచి పాకిస్తాన్ని వదిలేసినటువంటి పరిస్థితి. ఈ నెల పన్నెండో తేదీన ఇంకో సమావేశం జరుగుతుంది. సమావేశం తర్వాత ఈ ఒప్పందాలు కావచ్చు, అంతేకాకుండా కొన్ని నిర్ణయాలు తీసుకునేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Deepika.
Right, thank you Raju.